తిరుపతిలో జరుగుతున్న ఇండియా టుడే సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ గతంలో తమ కుటుంబాన్ని చీల్చి రెండు వేల పదకొండు బై ఎలక్షన్లో వివేకానంద రెడ్డి గారిని చీల్చి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన టైంలో వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నించోవటం జరిగింది పులివెందుల నుంచి. అప్పుడు విభ విభజించి తమ కుటుంబాన్ని ఏ రకంగా అయితే దెబ్బకొట్టాలని చూసారో సేమ్ అదే తీరులో ఇప్పుడు షర్మిల గారిని ప్రయోగించి విభజించాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది ఐదు అని చెప్పి షర్మిల గారి గురించి ఇండియా టుడే వాళ్ళు అడిగిన ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పైన తీవ్ర స్థాయిలో ధ్వజం అయితే చేశాడు. అంటే ధ్వజం అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎంతైతే టార్గెట్ చేస్తున్నారో కాంగ్రెస్ పార్టీని షర్మిల గారిని చేర్చుకోవడం పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే టార్గెట్ చేస్తారు. Because Sharmila గారిని కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు చేసి అధ్యక్షురాలుగా చేసి మొన్నటి వరకు తెలంగాణలో ఏ రకంగా అయితే లోపాయికార ఒప్పందం ద్వారా కాంగ్రెస్ పార్టీ లాభం చేకూర్చుకున్నారో ఇక్కడ సైమంటేనియస్లీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చేళ్ళకి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా చేసి చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోయేలాగా దెబ్బ కొట్టాలని ప్రయత్నం ఎలా అయితే చేస్తున్నారో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూలంకుషంగా వివరించారని వివరించారని చెప్పొచ్చు. ఇక ఒకసారిగా కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేయడం అప్పట్లో ఎప్పుడో రెండు వేల పదమూడు ఆ టైంలో అయితే టార్గెట్ చేశారు. దాదాపు పది సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం మొదలుపెట్టారని చెప్పొచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా పెద్దగా కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ అంశాల గురించి ఎక్కడా ప్రస్తావన అయితే రాలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదు, దిశానిర్దేశం లేకుండా కాంగ్రెస్ పార్టీ అతలాకుతలం అయింది. Because of వాళ్ళ సొంత నిర్ణయాలే వాళ్ళ ప్రజల్లో పూర్తిగా వాళ్ళని డిగ్రేడ్ అయ్యేలా చేసింది. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ నిర్ణయాల వల్లే ఆంధ్రప్రదేశ్ ఇట్లా తయారైపోయింది. రాజధాని లేకుండా, లేకపోతే పూర్తి స్థాయిలో పోలవరం పూర్తి కాకుండా, ప్రత్యేక హోదా రాకుండా, రైల్వే జోన్ లేకుండా, ఇవన్నీ వాళ్ళు బిల్లో పెట్టుంటే ఇవన్నీ బాధ ఉండేది కాదు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఏ ప్రాతిపదికన రాజధానికి ఎంచుకున్నారో ఎప్పుడూ తెలియదు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ లక్ష కోట్లు అక్కడ పెడతా అంటే అక్కడ ఆదాయం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మార్చి మూడు రాజధానులకు వెళ్దాం ఐదు అని ఆశించినప్పుడు ఇక్కడ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మన షర్మిల గారు కూడా విమర్శించారు కాబట్టి నేను చెప్తున్నా, మూడు రాజధానులు కోర్టుల ద్వారా ఆపడం జరిగింది. ఇప్పుడు మొన్నంత ఎందుకండి, వైజాగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఋషికొండ బీచ్ దగ్గరికి ఆయన నివాసం ఏర్పరచుకున్నప్పుడు, సీఎం క్యాంప్ ఆఫీస్ వాటిని ఏర్పరచుకున్నప్పుడు కోర్టుల ద్వారా ఆపటం జరిగిందా జరగలేదా? అంటే విశాఖపట్నంలో మహా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినట్టు పదివేల కోట్లు పెడితే అదే రాజధాని అయిపోద్ది, మనం రోడ్లు ఎక్స్టెండ్ చేస్తే సరిపోద్ది ఐదు అని చెప్పాడు. ఇక ఆలు లేదు, సూలు లేదు, ఇది లేదు, అది లేదు అనే బదులు కోర్టుల ద్వారా ఆపడం జరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మేము పట్టడం ఎందుకండి? ఏదైతేనే గ్లోబల్ సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెల్లి షర్మిలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారని చెప్పొచ్చు. అంటే విభజించి పాలించేది అనేది తమ కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ప్రయత్నం చేస్తానే ఉంది ఐదు అని చెప్పి చెప్పకనే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.